శివుడు అతడే అల్లా బంధు సఖుడైన శివుడే అల్లా మాతా పితా శివ వెలిగి అందరు రావాలి, అటు ఇటు రావచ్చు. వచ్చి ప్రపంచ శాంతి దినోత్సవ సందర్భంగా హృదయపూర్వకంగా స్వాగతం, సుస్వాగతం. సెప్టెంబర్ ఇరవై ఒకటిన ప్రపంచ ఇప్పుడు మనం జ్యోతి వెలిగించింది ఈ బ్రహ్మకుమారి శాంతిగా ఉండగలుగుతున్నాను.
చాలా పవిత్ర దినంగా చెప్పుకోవచ్చు. మనకి ప్రపంచ శాంతి దినోత్సవం అక్కయ్య గారు చాలా క్లియర్గా చెప్పారు. మనిషికి మనం ఎంత ఎదిగినా ఎదుగుండాలనేదండి సూక్తి ఎంత గొప్పదో, మన మనసులో కూడా మంచి మాటలు ఉదయం చదివితే కనుక ఆ మాటలనే మైండ్లో ఉంటాయని చెప్పడం కూడా చాలా గొప్ప విషయం. అయితే ఈరోజు ఈ శాంతి దినోత్సవం సందర్భంగా ప్రత్యేకించి బ్రహ్మకుమారి సంబంధించి ప్రపంచ దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా కూడా శాంతి అనేది, ఆధ్యాత్మిక అనేది తెలియచెప్పే ఏకైక సంస్థ బ్రహ్మకుమారి. నేను మొన్ననే అనుకోకుండా అనుకోకుండా అక్కయ్య గారు కూడా ఇలాగ పలానా చోటకి రాజస్థాన్ మౌంట్ ఆబు వెళ్ళాలి, తీసి ఎవరన్నా వస్తారన్న టైంలో కూడా మేము వద్దాం అనుకున్న టైంలో కొన్ని పరిస్థితుల్లో నేను అక్కడికి రాను, అత్యవసర పరిస్థితుల్లో వెళ్ళవలసిన పరిస్థితి వచ్చింది. అయితే ఆ మౌంట్ ఆబు చూస్తే మనకి రెండు కళ్ళు సరిపోవు. ఏంటంటే మన ఏదో ఇంకా ఏదో జన్మస్థానంలోకి, పుణ్యస్థానంలోకి, ఎక్కడో కైలాసంలోకి వెళ్ళిన ఫీలింగ్ అయితే ఏర్పడుతుంది. అంత గొప్ప సంస్థ. నేను ఏం జరుగుతుందని లోపలికి వెళ్ళి చూస్తే కనుక కొన్ని లక్షల లక్షల మంది జనాలు అందరూ కూడా లోపల ప్రార్థన చేయడాలు, అలాగే మెడిటేషన్ చేయడాలు, అలా మంచి విషయాలు తెలుసుకోవడాలు, అనేక వచ్చేవాళ్ళు వెళ్ళేవాళ్ళు నిత్యము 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 జనాలు అలా వస్తూనే ఉంటారు, వెళ్తూ ఉంటారు. అటువంటి ఆ కార్యక్రమాన్ని తిలకించడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఈరోజు శాంతి శాంతి దినోత్సవం సందర్భంగా మాకు ప్రత్యేకించి మీడియాని కేకేసి ఇంత అమితమైన గౌరవం ఇచ్చిన ఈ శాంతి కుమారి, బ్రహ్మకుమారి శాంతి కుమారికి సంబంధించి వీళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మా మాటల్ని విన్నందుకు మీ అమృతమైన మాటలు అందరూ కూడా మీ అందరికీ కూడా, అన్నయ్యలకి అందరికీ కూడా ప్రత్యేకించి హృదయపూర్వక మా మీడియా తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఓం శాంతి శాంతి శాంతి.
నా పేరు సత్యనారాయణ. ధరణి రేన్స్ అని ఒక పదిహేను సంవత్సరాల నుంచి భీమవరాన్ని కేంద్రంగా చేస్తున్నాను. ఆఫీస్ అది ఇక్కడే ఉంటుంది. ఈ ప్రతి అంశం మీద ఏదన్నా అక్కయ్య గారు ఏదన్నా ఐటెం పెట్టినా ఏదైనా నాకు మనస్ఫూర్తిగా దాన్ని ఇన్వాల్వ్మెంట్ అయ్యి ఆ వార్త ప్రచురిస్తాను. ఈ మేడం గారు అన్నట్టు, అది అక్కయ్య గారు అన్నట్టు, అది ఫస్ట్ పేపర్ చూసిన వెంటనే మన నీతి వాక్యం ఉండే అది ఆల్రెడీ ఆ రోజంతా ప్రభావం చేస్తుందని అది అప్పటి నుంచి ఇప్పటి వరకు కంటిన్యూ చేశాను. అది ఎందుకంటే నాన్నగారు, అక్కయ్య వీళ్ళంతా, మా మిస్సెస్ వీళ్ళంతా ఇక్కడికి వస్తూ ఉంటారు. నాకు కూడా కొంత చాలా వరకు క్లాసులకు వచ్చాను, అప్పుడప్పుడు అవుతూ ఉంటాను. అనుకోకుండా టూ టైమ్స్ నేను అబూ భారత్ రాజస్థాన్ వెళ్ళాలి, క్యాన్సిల్ అయింది. అలా కాశీ వెళ్ళాను, రామేశ్వరం వెళ్ళాను, మొత్తం చుట్టుపక్కల అన్నీ తిరిగాం. కానీ ఆయన ఇది నాకు ఇది అవలా. మొన్న అనుకోకుండా మళ్ళీ ఓకే చేసాం. బాబీని కూడా ఇలా ఇలాగ రా అంటే కొద్దిగా టైట్ ఏదో వేరే ప్రోగ్రామ్స్ ఉన్నాయని అన్నారు. నాకంటే ముందు ఆయనకు అవకాశం వచ్చింది, వెళ్ళి చూసి వచ్చేసి మొన్న కార్యక్రమం ఇప్పుడు కూడా చెప్తున్నాడు. అది చాలా సంతోషం. అక్కయ్యలక్క అందరికి కూడా శాంతి దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ మరిన్ని కార్యక్రమాలు నా పత్రికలు ఎప్పుడూ ప్రచురిస్తాను. పది మందికి ఉపయోగపడే విధంగా భక్తి భావంతో ఎదరికెళ్దామని నా ఉద్దేశం. ఉంటాను. Thank you.
నేను సుమంతుడిగా చేస్తాను. ప్రపంచ సుమంతుడిగా ప్రపంచ శాంతి దినోత్సవ శుభాకాంక్షలు.
నా పేరు శివ. నేను ఈవేళ పేపరు అండ్ మల్టీప్లెక్స్ యాడ్స్ అవన్నీ కూడా చూసుకుంటాను. అందరికీ ప్రపంచ శాంతి దినోత్సవ.
సారి అయితే ఫస్ట్ మీ దగ్గర నుండి ప్రారంభిస్తే బాగుంటుంది అనిపించింది. అందులో ఇప్పుడు సెప్టెంబర్ ఇరవై నుండి ఇరవై నాలుగు వరకు మన మౌంట్ అబూ రాజస్థాన్లో నేషనల్ మీడియా కాన్ఫరెన్స్ ఒకటి ఉంది. ఈ మీడియా వాళ్ళందరూ అక్కడికి వెళ్తున్నారు మౌంట్ అబూకి. కాబట్టి అలా కూడా మన ఆశ్రమానికన్నా కనీసం పిలుద్దాం, వీళ్ళు మౌంట్ అబూ రమ్మంటే రావట్లేదని అలా కూడా ఆ ఆలోచన కూడా వచ్చి మీ అందరికీ ఫోన్లు చేయటం జరిగింది. కొందరికైతే కలిసాయి, కొందరికి మెసేజెస్ పంపించాము.
ఈరోజు సండే కాబట్టి ఫ్యామిలీ తోటి కొంత ప్రోగ్రామ్స్ ఉండడం వల్ల కొంత చాలామంది రాలేకపోయారండి. అందరూ ఫోన్ చేసాం, ఇలా ఇలా కొద్దిగా ప్రోగ్రామ్స్ పెట్టుకున్నాం కదా, సండే అనేటువంటి ఆటోమేటిక్గా మీడియాలో అదే కొద్దిగా ఫ్రీ అయింది కదా, ఇంకా రాలేకపోయాం. అదే అంటున్నాను, ఒకరోజు సమావేశం పెడదామండి ప్రెస్ మీట్ ఒకటి, అప్పుడు అందరూ వస్తారని చెప్పేసి చెప్తున్నాను. Okay, thank you.
వీళ్ళు ఫ్యామిలీతో మౌంట్ అబూ వస్తున్నారనమాట. గ్లోబల్ సమ్మిట్కి వచ్చాక మీ అందరికీ కూడా మౌంట్ అబూ సమాచారాలు తెలియజేస్తారు.
స్వాగతం స్వాగతం శివ బాబా సుమముల స్వాగతం.
శతం.